నమస్తే, నేను Devi. Welcome to story board. సాధారణంగా అంతర్జాతీయ వ్యవహారాల్లో దేశాల మధ్య సమీకరణాలపై చర్చ జరుగుతూ ఉంటుంది. కానీ ఇటీవలి కాలంలో ఇద్దరు నేతల మధ్య ఉన్న బంధంపై దేశాల మధ్య సంబంధాలకు మించిన చర్చ నడుస్తోంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం స్నేహమా శత్రుత్వమా అనే విషయంలో ఎవ్వరికీ క్లారిటీ రావటం లేదు. ఒకరు నోటికొచ్చినట్టు మాట్లాడతారు, అయోమయం సృష్టిస్తున్నారు. మరొకరు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ సస్పెన్స్ పెంచుతున్నారు. దీంతో ఇద్దరి మధ్య ఏదో జరుగుతోందన్న ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. అయినా సరే ఆ ఇద్దరు నేతలు మాత్రం తమ బంధంపై స్పష్టత ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఇంతకు ఎవరా ఇద్దరు నేతలు? ద్వైపాక్షిక సంబంధాన్ని మించి చర్చించేంతగా ఆ బంధంలో ఏముంది? అసలు ఆ ఇద్దరి బంధాన్ని ఏ పేరుతో పిలవాలి? ప్రపంచంలో అతి పురాతన ప్రజాస్వామ్య దేశం అమెరికా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. ఈ రెండు దేశాల్ని మొదట్లో ప్రజాస్వామిక సూత్రమే కలిపినా ఆ తర్వాత సాంకేతిక బంధం పునాదిని పటిష్టం చేసింది. కానీ ఇప్పుడు అన్నింటికీ మించి రెండు దేశాల అధినేతల మధ్య ఉన్న బంధంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ నడుస్తోంది.
గ్లోబ్కు రెండు పక్కలా ఉన్న భారత్, అమెరికా మధ్య గత 3 దశాబ్దాలుగా విడదీయలేని బంధం పెనవేసుకుపోయింది. భారత సంతతి మేధస్సు అమెరికాని ఆకర్షించింది. అదే సమయంలో అమెరికా డాలర్లు భారతీయులకు ఆకర్షణీయంగా మారాయి. ఇలా ఉభయ కుశలోపరిగా సాగుతున్న బంధం రాజకీయాలకు అతీతంగా సాగింది. ఏ దేశంలో ఏ పార్టీ అధికారంలోకొచ్చినా, ఏ నేత కీలక పదవిలో ఉన్నా దానితో సంబంధం లేకుండా రెండు దేశాల మధ్య బంధం దృఢంగా ఉందనే చెప్పాలి. అలాగని ఇది భారత్ రష్యా మాదిరిగా కాలపరీక్షకు నిలిచిన బంధం లాంటిది కాదు. కానీ అమెరికా భారత్ల మధ్య క్రమంగా కీలక బంధంగా రూపాంతరం చెందింది. ఈ బంధంలో ద్వైపాక్షిక అవసరాలు, అనివార్యతలు, లాభాలు, నష్టాలు అన్నీ ముడివేసుకున్నాయి. అలాగే అమెరికా మాత్రమే భారత్కు ఇవ్వగలిగేవి, భారత్ నుంచి మాత్రమే అమెరికా పొందగలిగేవి కొన్ని ప్రత్యేకమైన సేవలుండటంతో ఈ బంధానికి ఇప్పటిదాకా డోకా లేకుండా పోయింది. కానీ Trump తొలిసారి అమెరికా అధ్యక్షుడైన సమయంలో ఈ బంధం కాస్త షేక్ అయిన మాట నిజం. కానీ మళ్లీ బలంగానే నిలబడింది. అయితే Trump రెండోసారి వైట్ హౌస్ లో అడుగుపెట్టాక మాత్రం తొలి రోజు నుంచే శరపరంపరగా ఈ బంధంపై నిరంతర దాడి చేస్తున్నారు. మరొకవైపు Modi స్నేహితుడే అంటున్నారు. ఈ లాజిక్ ఏంటో ఎవ్వరికీ అంతుచిక్కడం లేదు. భారత్పై నోటికొచ్చినట్టు మాట్లాడడం, మళ్లీ Modi ని పొగుడుతూ ఒక ట్వీట్ చేయడం Trump అలవాటుగా మారిపోయింది. అలా అని Modi చెప్పే ప్రతి మాట మన్నిస్తారనేమీ లేదు. మిత్రుడు మిత్రుడే, బిజినెస్ బిజినెస్సే. అటు Modi కూడా Trump మాటెత్తకుండా భారత ప్రాధాన్యాల మేరకు పనిచేస్తామని తేల్చేస్తారు. దీంతో ఇద్దరు నేతల మాటల్లోని గూఢార్థాలు ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇదే అదనుగా ప్రతిపక్షాలు Modi Trump కు సరెండర్ అయ్యారని తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నాయి. అలాగని వారి వాదనకు సరైన ఆధారాలు లేవు. అయితే ఒక విషయం అర్థం కాకపోవడం అపార్థాలకు దారితీస్తుందనే సంగతి Modi Trump బంధం విషయంలో నిజమవుతున్నట్టు కనిపిస్తోంది. కానీ ఇంత జరుగుతున్నా అటు Trump కానీ ఇటు Modi కానీ తమ బంధంపై స్పష్టత ఇవ్వడం లేదు అనేది ప్రాధాన్యాంశంగా భావించడం లేదు.
Trump America first అంటుంటే Modi ఆత్మనిర్భర భారత్ అని నినదిస్తున్నారు. సాధారణంగా ఏ ఇద్దరు నేతల మధ్య బంధమైనా ఆయా దేశాల అవసరాలకు తగ్గట్టుగా ఉంటుంది. కానీ Modi Trump బంధం మాత్రం ఏ ప్రాతిపదికన ఉంది, అసలు ఎలాంటి బంధం ఉంది అనే ప్రశ్నల్ని రేకెత్తిస్తోంది. సాధారణ ప్రజలకు, రాజకీయ ప్రత్యర్థులకే కాదు, అంతర్జాతీయ నేతలకు, ఆఖరికి విశ్లేషకులకు కూడా వీరిద్దరి బంధం ఒక పట్టాన మింగుడు పడ్డం లేదు. పైగా ఎవరేమనుకున్నా ఒకరి గురించి మరొకరికి పూర్తిగా తెలుసనే కామెంట్లొస్తాయి. దీని భావమేమీ తిరుమలేస అనుకోవడం మినహా ఆ బంధమేంటో మాత్రం ఎవ్వరికీ అంతుచిక్కడం లేదు. పోనీ ద్వైపాక్షిక సంబంధాల ప్రాతిపదికన ఆ బంధాన్ని అర్థం చేసుకుందామని ఆ కోణంలో ప్రయత్నం చేస్తే అక్కడ పప్పులుడకడం లేదు. Trump భారత్ వ్యతిరేకతను ఎక్కడా దాచుకోవడం లేదు. అదే సమయంలో Modi ని స్నేహితుడని చెబుతూనే ఉన్నారు. ఇటు Modi కూడా ఎక్కడా దేశ ప్రయోజనాల విషయంలో రాజీ పడ్డం లేదు. Trump ఎత్తులకు పై ఎత్తులేస్తూనే ఆయన స్నేహితుడే అంటున్నారు. దీంతో వీరిద్దరి బంధం విషయంలో అయోమయం మరింతగా పెరిగిపోతోంది. పోనీ అంతర్జాతీయ వ్యవహారాల కోణంలో అయినా ఆ బంధం అర్థమవుతుందా అంటే అది లేదు. ఉక్రెయిన్ యుద్ధం నుంచి ఎవరి భావాలు వారికున్నాయి. మొన్నటికి మొన్న ఇజ్రాయెల్ హమాస్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. కానీ ఈజిప్ట్లో శాంతి ఒప్పందానికి ఆహ్వానం వచ్చినా Modi వెళ్లలేదు. అలాగని ఆయనేమీ సైలెంట్గా లేరు. Trump కృషి అభినందనీయమని ట్వీట్ చేశారు. దీంతో ఎందుకు దూరం జరిగారు, ఎందుకు ట్వీట్ చేశారు అనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇది మచ్చుకు ఒక ఉదాహరణ మాత్రమే. నిజానికి Trump రెండోసారి అమెరికా అధ్యక్షుడైన దగ్గర నుంచి Modi Trump ఎప్పుడు కలిసినా, మాట్లాడుకున్నా, ట్వీట్లు చేసుకున్నా ఏదో నిగూఢార్థం ధ్వనిస్తున్నట్టే ఉంటోంది. కానీ అదేంటో స్పష్టత మాత్రం రావడం లేదు. ఎవరైనా క్లారిఫికేషన్ ఇస్తారా అని అడిగినా అది మా ఇద్దరికీ సంబంధించిన వ్యవహారం, ఇతరులకేం పని అన్నట్టుగా సమాధానం వస్తోంది. చాలాసార్లు ఆ సమాధానాన్ని కూడా మౌనంలోంచే వెతుక్కోవాల్సి వస్తోంది. ఆ ఇద్దరు నేతల బంధంపై క్లారిటీ లేకపోవడంతో ఇతర దేశాల అధినేతలు కూడా తమకు తోచినట్టుగా ఊహించుకుంటున్నారు. అందరికంటే ముందుగా పుతిన్ ఈ బంధం గురించి తమకు ఆందోళన లేదని, రష్యా భారత్ల బంధం ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదని భుజాలు తడుముకున్నారు. ఇక చైనా కూడా పరోక్షంగా ఉలికిపడుతున్నట్టే కనిపిస్తోంది. ఇక ఇటీవలి కాలంలో అమెరికాకు కాస్త దూరమైన యూరప్ దేశాలు కూడా ఈ బంధంపై కనుబొమ్మలెగరేస్తున్నాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకైతే ఏం మాట్లాడితే ఏం తంటా వస్తుందో అనుకునే దుస్థితి. ఇలా Modi Trump బంధం అటు అమెరికన్లను ఇటు భారతీయులనే కాదు, మొత్తంగా ప్రపంచ దేశాల పౌరుల్నే ఉత్కంఠ గురిచేస్తోంది. ప్రపంచం ఇప్పటిదాకా చాలా రకాల బంధాలు, అనుబంధాలను చూసిందే. కానీ ఇద్దరు దేశాధినేతల బంధం ఇంతకాలం ఎవ్వరికీ అంతు చిక్కకుండా ఉంటుందని మాత్రం తొలిసారి తెలుసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే గతంలోనూ కొన్ని దేశాల అధినేతలు అత్యంత సన్నిహితంగా ఉండడం, ఆగర్భ శత్రుత్వంతో ఉండడం అందరికీ అనుభవంలో ఉన్నదే. కానీ ఇప్పుడు Modi Trump బంధం మాత్రం స్నేహమా, శత్రుత్వమా, మిత్రశత్రుత్వమా అనే ఏ నిర్వచనానికి కూడా అందకపోవడమే అసలైన చిత్రం.
ఈ అంతుచిక్కని రహస్యమేదో తేల్చాలని చాలా మంది ప్రయత్నించినా వారందర్నీ మరింత అయోమయంలో పడేస్తూ ఈ ఇద్దరు నేతలు ఆ సస్పెన్స్ అలానే కొనసాగిస్తున్నారు. చివరకు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఏం చేస్తే ఆ సీక్రెట్ తెలుస్తుందో తెలియడం లేదని చేతులెత్తేస్తున్నారు. అయినా సరే అటు Trump కానీ ఇటు Modi కానీ తమకు అవసరం అనుకున్నప్పుడే నోరు విప్పుతున్నారు. లేకపోతే ఎవరెంత గింజుకున్నా నోరు విప్పడం లేదు. ఈ ఇద్దరి బంధం గురించిన చర్చ ఎక్కడి దాకా వెళ్ళిందంటే అసలు బంధమైనా ఉందా లేదా అన్నట్టుగా భ్రాంతి కలిగిస్తున్నారా అనే కొత్త సందేహాలు కూడా వస్తున్నాయి. వీటికి వాటికి వేటికి స్పందించాల్సిన పనిలేదు అన్నట్టుగా ఇద్దరు నేతలు కథ నడిపిస్తున్నారు. రెండు దేశాల సంబంధాలు, అంతర్జాతీయ వ్యవహారాల సంగతి వదిలేసి తమ ఇద్దరి మధ్య వ్యక్తిగత బంధం గురించి అంత ఆసక్తి ఎందుకు అన్నట్టుగా ఇద్దరు నేతలు ప్రవర్తిస్తున్నారు.
Trump తలతిక్క మనిషి అని అందరికీ తెలుసు. Modi తో బంధం విషయంలోనూ ఆయన గందరగోళంగా ప్రవర్తిస్తున్నారు. ఓసారి Modi అత్యంత సన్నిహితుడంటాడు, మరోసారి మిత్రుడే కానీ అంటూ సన్నాయి నొక్కులు నొక్కేస్తాడు. దీంతో Modi గురించి Trump మనసులో ఏముందో అంత తేలిగ్గా బయటకు రావటం లేదు.
వైట్ హౌస్ లో అడుగుపెట్టిన దగ్గర నుంచి Trump ప్రపంచానికి చుక్కలు చూపిస్తున్నారు. భారత్ అంటే అంతెత్తున లేస్తున్నారు. కానీ ఒక వ్యతిరేక నిర్ణయం తీసుకున్న ప్రతిసారి ఆయింట్మెంట్ రాసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రత్యేకత ఏంటో వైట్ హౌస్ వర్గాలకు అంతుచిక్కడం లేదు. మొదట వీసాలు, సుంకాల విషయంలో భారత్పై కక్ష కట్టినట్టుగా వ్యవహరించిన Trump ఆ తర్వాత Modi స్నేహితుడే అన్నారు. ఇంకోసారి రష్యా చమురు కొనడం ఆపే వరకు భారత్తో చర్చలుండవని ఏకపక్ష ప్రకటన చేసేశారు. అంతలోనే Modi తో చర్చలకు రెడీ అని ట్వీట్ చేశారు. Trump అలా ట్వీట్ చేయగానే Modi కూడా వెంటనే రీట్వీట్ చేశారు. దీంతో నేడో రేపో డీల్ అనే చర్చ జరిగిందే. కానీ ఇప్పటికీ డీల్ ఫైనల్ కాలేదు. మరొకవైపు రష్యాతో స్నేహం విషయంలోనూ భారత్పై Trump భిన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. కాసేపు భారత్ రష్యా స్నేహాన్ని అర్థం చేసుకోగలమని చెప్తారు. మళ్లీ అదే నోటుతో రష్యాకు భారత్ ఆర్థిక పరంగా నిలదొక్కునే అవకాశం ఇస్తుందని మండిపడతారు. ఏతావాతా భారత్ను తిడతారు. మళ్లీ కౌగలించుకోవడానికి రెడీ అంటారు. దీంతో Trump యంత్రాంగానికి కూడా భారత్ విషయంలో ఎలా డీల్ చేయాలో తెలియడం లేదు. అందుకే ఒక్కొక్కరు ఒక్కో మాట మాట్లాడుతున్నారు. Trump వాణిజ్య సలహాదారు భారత్ వైఖరిలో తప్పులు వెతుకుతారు. మళ్లీ వాణిజ్య మంత్రి మాత్రం డీల్ కుదురుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తారు. ఓ సెనేటర్ భారత్కు నష్టం కలిగించే బిల్లుకు రూపకల్పన చేస్తారు. మళ్లీ భారత్లో అమెరికా రాయబారి అందుకు భిన్నంగా మాట్లాడతారు. ఇలా భారత్ విషయంలో Trump అయోమయ వైఖరి మొత్తంగా వైట్ హౌస్ నే గందరగోళంలో పడేసిందనే సెటైర్లు పడుతున్నాయి. Trump భారత్ అంటే కారాలు మిరియాలు నూరుతారు. అదే Modi తో కీలక విషయాలు ఎప్పటికప్పుడు పంచుకుంటారు. తరచుగా కాల్స్ చేస్తారు. ట్వీట్లతో సందేశాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఇదేం వైఖరి అని ఎవరైనా అడిగినా అదంతే ఇదింతే అని తేల్చేస్తారు. పైగా బిజినెస్ చేసే లక్షణాలు మీకేం తెలుసు అని దబాయిస్తారు. అంటే Trump ఇన్నాళ్లుగా తన బిజినెస్ ఎంపైర్ని ఇలాగే నిర్మించారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. కానీ ఏ అనుమానాలైనా రానివ్వండి, ఏమైనా అనుకోండి, Modi తో నా రిలేషన్ గురించి మా ఇద్దరికీ మాత్రమే తెలుసు అంటున్నారు Trump. పైగా భారత్ అమెరికా సంబంధాలకు దానికి ముడిపెట్టొద్దని కూడా నర్మగర్భంగా వ్యాఖ్యానిస్తున్నారు. అదేంటి, ద్వైపాక్షిక బంధం కంటే మీ వ్యక్తిగత బంధం ముఖ్యమా అంటే అదేంటి అమెరికా ఫస్ట్ అని అరిచి మరీ చెబుతారు. దీంతో ఈ ట్రంప్ ఏంటి ఇలా ఉన్నారు అని బుర్రగోక్కోవడం మినహా మరే రకమైన క్లారిటీని ఆశించకూడదని అందరూ సరిపెట్టుకుంటున్నారు. పుతిన్తో సమావేశమైన ట్రంప్ ఆ వివరాల్ని Modiతో పంచుకున్నారు. అంతకుముందే భారత్పై ఎగిరెగిరిపడ్డారు. కానీ ఇక్కడ మాత్రం ఆ ప్రస్తావనే తేలేదు. భారత్తో డీల్ కోసం Trump పడే పాట్లు కూడా నవ్వు తెప్పిస్తున్నాయి. కాసేపు అమెరికా అధినేతగా హూంకరిస్తారు. అంతలోనే మనం మిత్రులం కదా, ఇలాగైనా డీల్ చేసేది అంటారు. మళ్లీ ఇలా తెగేదాకా లాగితే బంధం నిలవదు అంటూ బ్లాక్మెయిల్ చేస్తారు. ఏం చేసినా డీల్ కోసమే కదా అని ఆఖర్లో ముక్తాయింపిస్తారు. మళ్లీ కొసమెరుపుగా నా మిత్రుడు Modi ఉన్నారుగా పర్లేదులే అంటారు. దీంతో డీల్ టేబుల్పై కూర్చున్న అమెరికా అధికారులకు కూడా మతి పోతోంది. ఇలాగైతే డీల్ ఎప్పటికి తెగుతుందని వారు వాపోతున్నారు. ఇటు చూస్తే భారత్ తన వైఖరిపై దృఢంగా ఉంది. కానీ అమెరికా వైఖరేంటో ఇదమిద్దంగా తేల్చకుండా Trump దాగుడు మూతలు ఆడ్డం అసలుకే మోసమవుతుందేమోనని కూడా వారు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయాన్ని ఒకరిద్దరు అధికారులు Trump దగ్గర ప్రస్తావించినా భారత్ గురించి మీకు దిగులక్కర్లేదు, మిగతా దేశాల సంగతి చూడండి అని ఆయన సింపుల్గా తేల్చేస్తున్నారు. ఈ వైఖరి భారత్తో ఎలాగైనా డీల్ కుదురుతుందిలే అనే నమ్మకానికి చిహ్నమా, లేదంటే భారత్తో డీల్ లేకపోయినా పర్లేదనే ధోరణ అనేది వారికి అర్థం కావడం లేదు. పైగా ఏ సమాధానం చెప్పినా Modi is my friend అంటూ ఒక తోక తగిలిస్తున్నారు. దీంతో Trump Modi బంధం గురించి ఆలోచించకుండా ఉంటేనే తమ ఆరోగ్యానికి మంచిదని అమెరికా యంత్రాంగం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది. చివరకు మన శత్రుదేశం పాకిస్తాన్తో డీల్ చేస్తూ కూడా Trump Modi is my friend అనే ఊతపదం వాడుతున్నారనే ప్రచారం జరుగుతోంది. దీంతో షెహబాజ్ షరీఫ్, ఆసిమ్ మునీర్ కూడా ఉలిక్కి పడుతున్నారని చెబుతున్నారు. పదే పదే Modi జపం చేస్తున్న Trump తమతో సరిగా బిజినెస్ చేస్తారో లేదో అని భయపడుతున్నారు. అలాగని అమెరికాని కాదనే స్థితి లేదు కాబట్టి తప్పదురా భగవంతుడా అనుకుని అడ్జస్ట్ అయిపోతున్నారు. అంతేకాదు, ప్రపంచంలో ఏ దేశంతో డీల్ చేసినా Trump అన్యాపదేశంగా యథాలాపంగా Modi ప్రస్తావన తెస్తున్నారు. ఏదో ఒక లింక్ కలపడమో, అసలు సంబంధం లేని విషయంలోకి Modiని లాగడమో చేస్తున్నారు. పోనీ అమెరికా అధ్యక్షుడు చెప్పారు కదా అని Modiని క్లారిటీ అడిగితే ఆయన అదేం లేదని కొట్టిపారేయడమే కాకుండా Trump గురించి మీకు తెలియదా అంటున్నారని ఊహాగానాలొస్తున్నాయి. కొందరు యూరప్ నేతలు Modi కామెంట్స్ ను మళ్లీ Trump దృష్టికి తీసుకెళ్తే ఆయన అంతే అంటారు. అసలు విషయం మాకు తెలుసులే అనే ఆన్సర్ వస్తోంది. దీంతో ఆ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ తో ఉన్నారనే కోణంలో అంతర్జాతీయ నేతలకు కొత్త సందేహాలొస్తున్నాయి. అలాగని ఎవ్వరూ తమ దేశ ప్రయోజనాలు దాటి ఒక్క అడుగు ముందుకు వేయడం లేదు. ఎవరికి వారు స్వీయ ప్రయోజనాల కోసం దేనికైనా రెడీ అంటున్నారు. దీంతో ఇదే బంధం అనే ప్రశ్న ఎప్పటికప్పుడు ఎవర్ గ్రీన్ గానే మిగిలిపోతోంది. అసలు ఈ ప్రశ్నకు సమాధానం ఎప్పటికైనా దొరుకుతుందా, లేదంటే కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుగా మిగిలిపోతుందా అనేది ప్రపంచం తేల్చుకోలేకపోతోంది. అమెరికా అధ్యక్షుడు Trump ఏదీ రహస్యంగా ఉంచుకోవాలనుకునే వ్యక్తి కాదు. అత్యంత సున్నితమైన విషయాల్ని కూడా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తారు. పైగా ఏ వ్యవహారంలోనూ నాంచుడు బేరం ఉండదు, తాడో పేడో తేలాల్సిందే అంటారు. కానీ Modi విషయంలో మాత్రం ఆ ఒక్కటే అడక్కు అంటున్నారు. దీంతో ప్రపంచానికి క్యూరియాసిటీ పెరిగిపోతోంది.
Modi ఎందుకంట అంత స్పెషల్ అని ఆరా తీస్తోంది. అటు Trump మాత్రం ఈ అక్కర్లేని అటెన్షన్ ను ఎంజాయ్ చేస్తున్నారు. తాను ఎన్ని కీలక విషయాలు చెప్పినా పెద్దగా పట్టించుకోని వారు కూడా Modiతో బంధం గురించి తెలుసుకోవాలని అంత ఆసక్తి ఎందుకు చూపుతున్నారని ఎదురు ప్రశ్నిస్తున్నారు Trump. అంతటితో ఆగకుండా తాను అమెరికా గురించి ఆలోచిస్తే మీరు Modi గురించి ఆలోచిస్తున్నారని అడిగిన వారికి రివర్స్ లో క్లాస్ కూడా పీకుతున్నారు. దీంతో Trump గడసరితనానికి అవతలి వారు అవాక్కవుతున్న పరిస్థితుంది.
Trump ఎంత రెచ్చగొట్టినా, ఏం మాట్లాడినా Modi సంయమనం పాటిస్తున్నారు. అవసరం అనుకుంటేనే పొడిపొడిగా మాట్లాడుతున్నారు. చాలా సందర్భాల్లో మౌనమే సమాధానమవుతోంది. దీంతో Trump గురించి Modi మనసులో మాటేంటో కూడా తెలియకుండా పోతోంది. దీంతో వీళ్ళిద్దరి బంధం గురించి మూడో పక్షం చిలువలు పలువలుగా చెప్పుకోవడానికి అవకాశం దొరుకుతోంది.
Modi Trumpల బంధంపై ఏదో ఒకలా రహస్యం బట్టబయలు చేయాలని ప్రపంచం కంకణం కట్టుకుంది. Trump వైపు నుంచి సందులేదు కాబట్టి పోనీ Modi వైపు నుంచి నరుక్కొద్దామనుకుంటే ఆ ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. కీలక విషయాలపై ఆచితూచి మాట్లాడే నరేంద్ర Modi చాలాసార్లు Trumpతో బంధంపై మౌనం పాటిస్తున్నారు. అప్పుడప్పుడు అది సందర్భానుసారంగా స్పందిస్తున్నారు. అప్పుడు కూడా భారత్ ప్రయోజనాలను బట్టే రియాక్ట్ అవుతున్నామని చెబుతున్నారు. దీంతో Trumpను డీల్ చేయడం కంటే Modiని డీల్ చేయడం ఇంకా కష్టంగా ఉందని అడిగే వారికి అర్థమైపోతోంది. అయితే ఇక్కడ Modi Trump బంధం విషయంలో అమెరికా యంత్రాంగంలో ఉన్న అయోమయం భారత్ యంత్రాంగంలో మాత్రం లేదు. ఇక్కడ అలాంటి కన్ఫ్యూజన్ రాకుండా Modi జాగ్రత్త పడుతున్నారు. పైగా Modi మనసెరిగిన విదేశాంగ మంత్రి జైశంకర్ సమయానికి తగు మాట్లాడుతూ ఆ బంధం విషయంలో క్లారిటీ లేకుండా చూస్తున్నారు. ఈ విషయంలో Modi కాస్త క్లూ ఇస్తే చాలు జైశంకర్తో పాటు మిగతా అధికారులు అల్లుకుపోతున్నారు. కొన్నిసార్లు అమెరికా అధికారులకు కూడా తమకంటే వారికే ఎక్కువ తెలిసేమో అనే సందేహాలొచ్చేలా చేస్తున్నారు కూడా. దీంతో ఇండియాతో అంత ఈజీ కాదు అని అనుకోవడం మినహా ఏమీ చేయలేని పరిస్థితే. Trump వైలెంట్ యాక్షన్ కి Modi సైలెంట్ రియాక్షన్ మొదట్లో తీవ్ర విమర్శలకు తావిచ్చింది. కానీ సమయం గడిచే కొద్దీ అదే మంచి వ్యూహం అనే విషయం మెల్లగా అందరికీ అర్థమవుతోంది. దీనికి తోడు డి అంటే డి అనే దేశాల కంటే సైలెంట్ గా ఉండే భారత్ లాంటి దేశాలతోనే అసలు తలనొప్పి అని అమెరికా కూడా హింట్లిస్తోంది. ఓ దశలో Trump కూడా డీల్ టేబుల్ మీద భారత వైఖరి గురించి చెబుతూ నెత్తి నోరు కొట్టుకున్నారు. వారు చాలా మొండిగా ఉంటారు, ఇలాగైతే డీల్ చేయలేం అని బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. కానీ అంతలోనే భారత్కు ఏం కావాలో ఆ దేశానికి పూర్తి క్లారిటీ ఉందని అమెరికా ప్రతినిధులే కితాబిస్తున్నారు. దీంతో Trumpకు కూడా నాలుక మడతేయక తప్పడం లేదు. Modi తన ఫ్రెండ్ కాబట్టి తనలాగే ఆలోచిస్తున్నారని, అందుకే డీల్ కుదరడం కాస్త ఆలస్యమవుతుందని, లేటైనా ఇద్దరం మంచి డీల్ కుదుర్చుకుంటామని Trump అంటున్నారు. Trump వ్యాఖ్యలు చూస్తుంటే Modi వైఖరి ఆయనకు అర్థమవుతుందా లేదా అనే డౌట్లొస్తున్నాయి. ఇక ఆపరేషన్ సింధూర్ విషయంలో Trump వ్యాఖ్యలు చాలాసార్లు Modiని రాజకీయంగా చిక్కుల్లో పడేశాయి. ప్రతిపక్ష నేత రాహుల్ Trump వ్యాఖ్యల్ని హైలైట్ చేస్తూ Modiని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. పైగా సరెండర్ కాకపోతే Trump మాటల్ని ఎందుకు ఖండించడం లేదు అని కూడా ప్రశ్నించారు. కానీ ఎంత ఒత్తిడొచ్చినా Modi మాత్రం Trump పేరు తీసుకోలేదు. కానీ భారత్ మూడో పక్షం జోక్యం సహించదు, అలా జరగలేదని మాత్రం కుండబద్దలు కొట్టారు.
అలాగే నోబెల్ విషయంలో ట్రంప్ ను పాక్ ఎండార్స్ చేసినా Modi మాత్రం సైలెంట్ గానే ఉన్నారు. అలాగని ట్రంప్ కు పూర్తిగా దూరం జరగలేదు. పాలస్తీనా హమాస్ డీల్ కుదరగానే Modi Trump ను అభినందిస్తూ ట్వీట్ చేశారు. కానీ ఈజిప్ట్ వెళ్లడానికి మాత్రం ఆసక్తి చూపలేదు. దీంతో Modi కూడా Trump ఎత్తులకు పై ఎత్తులతో ధీటైన సమాధానం చెబుతున్నారనే చర్చ మొదలైంది. ఇప్పటివరకు వీసాలు, సుంకాల విషయంలో అమెరికా భారత్ను బాగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కానీ Modi మాత్రం Trump ను అంత సీరియస్ గా తీసుకోవాల్సిన పనిలేదు అన్నట్టుగా వ్యవహరిస్తూ వచ్చారు. Trump ప్రతి మాటకు స్పందించాల్సిన పనే లేదని ఏకంగా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధితో చెప్పించారు. పైగా Trump అనుకున్నట్టుగా భారత్ నడవబోదని కూడా హింటిచ్చారు. దీంతో ఎప్పటికప్పుడు ట్రంపే నోరు జారడం, మళ్లీ సవరించుకోవడం చేస్తూ వచ్చారు. లేటెస్ట్ గా రష్యా చమురు కొనబోమని Modi హామీ ఇచ్చారని తుంటరి డైలాగ్ పేల్చిన Trump కు భారత్ అదే స్థాయిలో రిటార్టిచ్చింది. దేశ ప్రయోజనాలకు తగ్గట్టుగా ఇంధన కొనుగోళ్లుంటాయని తేల్చేసింది. దీంతో ఈ ఒక్క విషయంపైన Trump నుంచి సవర్ణ ట్వీట్ ఉంటుందనే అంచనాలొస్తున్నాయి. ఒక దశలో Trump తో ఎలా డీల్ చేయాలో Modi కి తాను చెబుతానని నెతన్యాహు ముందుకొచ్చారు. కానీ Trump వైఖరి ఆయనకే అర్థం కాలేదనే సెటైర్లు పేలాయి. ఎందుకంటే మొన్నటిదాకా హమాస్ అంతానికి ఇజ్రాయెల్కి అండగా ఉంటామన్న Trump శాంతి ఒప్పందం కుదిర్చిన తీరు చూసి బేబీకి నోట మాట రాలేదు. పైగా బేబీని బెదిరించినంత పనిచేసి మరీ ఈ డీల్ను కుదిర్చారనే చర్చ జోరుగా నడుస్తోంది. దీంతో స్వదేశంలో హీరో అవుదామని యుద్ధం మొదలుపెట్టిన నెతన్యాహుకి తల కొట్టేసినంత పనైంది. కానీ Modi మాత్రం Trump ను సరిగ్గానే అర్థం చేసుకున్నారని, అందుకే ఎంతలో ఉంచాలో అంతలో ఉంచారనే ప్రచారం జరుగుతోంది. బేబీ Modi కి టిప్పివ్వడం కాదు, ఆయనే Modi సలహాలు తీసుకోవాలనే కామెంట్లు వస్తున్నాయి. మొత్తం మీద ఎవరేమనుకున్నా Modi Trump ల బంధం మాత్రం ఎన్నో ప్రశ్నలకు, మరెన్నో ఊహాగానాలకు, ఇంకెన్నో అపార్థాలకు తావిస్తోంది. ఇంత విస్తృతమైన చర్చ జరుగుతున్న అంశమైనా సరే అసలైన ఆ ఇద్దరు మాత్రం తమకేం పట్టనట్టే ఉంటున్నారు. పైగా ఎప్పటికప్పుడు ప్రపంచాన్ని కొత్త కొత్తగా మరింత అయోమయంలోకి నెట్టేస్తున్నారు. చివరకు పరిస్థితి ఎందాకా వచ్చిందంటే Trump, Modi ఇద్దరినీ కలవాల్సిన పనిలేదు, ఎవరో ఒకరిని కలిస్తే మరొకరిని కూడా కలిసినట్టే అని కొందరు నేతలు అనుకుంటున్నారు. అలాంటి వారి వైఖరి పసిగట్టిన ఆ ఇద్దరు అలాంటిదేమీ లేదని ఖండిస్తున్నారు. Trump అమెరికా ప్రయోజనాలే ముఖ్యమని చెబుతుంటే Modi కూడా భారత్ ప్రయోజనాల విషయంలో రాజీ లేదనే వైఖరికి కట్టుబడి ఉన్నారు. ఎవరి దేశం కోసం వారు పనిచేయడం కూడా తప్పేనా అని నిలదీస్తున్నారు. ఇప్పటికైనా తమ ఇద్దరి బంధం గురించిన చర్చకు స్వస్తి పలికి ద్వైపాక్షిక సంబంధాల గురించి ఆలోచన చేయాలని హితవు చెబుతున్నారు. కానీ Modi, Trump పైకి ఏం చెప్పినా ఖచ్చితంగా తెర వెనక ఏదో జరుగుతోందనే అనుమానాలు బలపడుతున్నాయి. వారిద్దరూ కలిసి మిగతా నేతల్ని అయోమయంలో పడేసే వ్యూహం వెనుక ఏదో ఆశిస్తున్నారనే చర్చ రచ్చగా మారుతోంది. అసలు ఆ ఇద్దరి ప్రమేయం లేకుండానే ప్రపంచ నేతలు రెండు పక్షాలుగా విడిపోయి తెగ వాదించుకుంటున్నారు. ఎక్కడ అంతర్జాతీయ సదస్సు జరిగినా, ఎక్కడ ఇద్దరు దేశాధినేతలు సమావేశమైనా ఆ ఇద్దరి బంధం గురించిన చర్చ రాకుండా అవి ముగియడం లేదు. అయినా సరే ఆ గుట్టు విప్పేది లేదని ఇటు Modi అటు Trump భీష్మించు కూర్చున్నారు. అంతటితో ఆగకుండా అనవసర విషయాల గురించి ఇంత చర్చ అవసరం లేదని తేల్చేస్తున్నారు. దీంతో వారిద్దరి బంధం బేతాళ ప్రశ్నగా మిగిలిపోతుందేమో అనే సందేహాలొస్తున్నాయి.